Hi, hello, welcome to political updates. Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల సైరన్ మోగింది. ఎన్నికల కురుక్షేత్రం జరుగుతోంది. పార్టీలు ప్రచారాలు సాగిస్తున్నారు. అన్ని పార్టీల నాయకులు ప్రచార పర్వాల్లో మునిగి తేలుతున్నారు. పార్టీలన్నీ వ్యూహ ప్రతి వ్యూహాలతో ముందుకెళ్తున్నాయి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తను తెచ్చినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ఇంటింటికి అందినటువంటి పథకాల ఫలితాలు కావచ్చు, మళ్ళీ నన్ను గెలిపిస్తానన్న ధీమాతో ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లె షర్మిల మాత్రం జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తానంటూ ఇటీవలే కాంగ్రెస్ పగ్గాలు చేపట్టి ప్రచారం సాగిస్తోంది. ఇకపోతే అక్కడ ఉన్నటువంటి మూడు ప్రధాన పార్టీలు కూటమిగా ఏర్పడి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే ఒక సంకల్పంతో కలిశాయి. మరి వాళ్ళు కూడా బీభత్సంగా ప్రచారాలు సాగిస్తున్నారు. ఇలాంటి తరుణంలో pitampuram వైపు అన్ని పార్టీలు చూస్తున్నాయి, ప్రత్యేక దృష్టితో చూస్తున్నాయి. ఎందుకంటే అక్కడ Pawan Kalyan పోటీ చేస్తున్నారు, ycp నుండి వంగ గీత గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. గీత గారు రాజకీయ అనుభవం దాదాపు మూడు దశాబ్దాలకు మించి ఉన్నటువంటి రాజకీయ అనుభవం ఉంది ఆమెకి. మరి Pawan Kalyan గారు గత పది సంవత్సరాలుగా ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలతో మమేకమవుతూ వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకుంటూ ఉంటున్నటువంటి వ్యక్తి Pawan Kalyan గారు. మరి ఈసారి అక్కడ పోటీ హోరాహోరీగా ఉండబోతుంది. అందుకనే తను మొదలెట్టిన వారాహి విజయభేరి pitampuram నుంచే స్టార్ట్ చేశాడు. తన ప్రచార విధానం కూడా అక్కడున్న ప్రజలకు అందరికీ నచ్చుతుంది. ఓ సింప్లిసిటీగా, ఒక సామాన్య ప్రజల్లో కలిసిపోతూ, ఓ సామాన్యుడిగా ఇంటింటికి వెళ్తూ, ఇంటి ముందు అక్కడ ఉన్నటువంటి ఒక మామూలు మంచం మీద కూర్చుంటూ పిల్లల్ని ఎత్తుకుంటూ వాళ్ళతో మాట్లాడుతూ, యూత్ని పలకరిస్తూ, ఆటోలల్లో వెళ్తూ, ఆటో డ్రైవర్లంతా మా వాళ్ళే, నేను మీ వాడినే, మిమ్మల్ని గెలిపించుకోండి, నేను మీకోసమే వచ్చాను, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి న్యాయం చేద్దామని నేను వచ్చానంటూ Pawan Kalyan గారు చాలా సింప్లిసిటీగా ప్రచారం సాగిస్తున్నారు. యూత్ అంతా ఎగబడిపోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి Pawan Kalyan గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తోంది. పిఠాపురంలో రెండే రెండు ప్రత్యేకం. ఒకటి, దత్తాత్రేయుడు పుట్టిన ఊరు, దత్తాత్రేయుడు వెలిసిన ఊరు, అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గెలవబోతున్న ఊరు అంటూ యూత్ అంతా వైరల్ చేస్తున్నారు ఈ మాటలు. మరి ఒక సామాన్యుల్లో సామాన్యుల్లో ఉంటూ ఒక ఆటో వాళ్ళలాగా ఆటోలో కూర్చొని సామాన్య ప్రజలతో మమైకమవుతూ వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటూ ఓటేయండి అని అడుగుతూ Pawan Kalyan గారు అందరి దృష్టిని ఆకర్షించారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి NamalaMedia. Thank you.